Welcome to A T V. ఎమ్మార్పీఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసినటువంటి హుజూర్నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాటమయ్య, అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జ్ రవికుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి అన్న విజయభాస్కర్, అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొనసాగుతున్నటువంటి అధ్యక్షులు పెద్దలు కలిపి, అదేవిధంగా హుజూర్నగర్ టౌన్ అధ్యక్షుల ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరూ కలిసి మాట్లాడుతూ.
ఇన్ఛార్జి పడిదెల రవికుమార్ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి అన్న విజయభాస్కర్ గారికి, అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గం నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొనసాగుతున్నటువంటి పెద్దలు కనుకు జానయ్య గారికి, అదేవిధంగా హుజూర్ నగర్ టౌన్ అధ్యక్షుల వారికి, ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, గ్రామ నాయకులకు, మండల నాయకులకు అందరికీ నేను ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ముఖ్య కార్య ముఖ్య కార్యకర్తల సమావేశం ఉద్దేశం ఏమిటనంటే, గౌరవనీయులు పెద్దలు మేడిపాపయ్య మాదిగ గారి పిలుపు మేరకు ఆగస్టు తొమ్మిదో తారీఖున చలో ఢిల్లీ మాదిగల దండోర సదస్సు ఉన్నది కాబట్టి ఆ యొక్క కార్యక్రమానికి ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ ప్రజలారా, మాదిగ ఉపకులాల ప్రజలారా, మేధావుల్లారా, విద్యావంతులారా అందరికీ నేను ఈ ఎమ్మార్పీఎస్ దండోర ఉద్యమం సందర్భంగా తెలియపరిచిన విషయం ఏమిటనంటే, గత సంవత్సరాల తరబడి మన జాతిని అనేక రంగాలలో, విద్యా రంగాలలో కానీ అనేక సంక్షేమ రంగాలలో కూడా మనల్ని అనేక విధాలుగా అగ్రకులాలు అణచివేస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గ్రహిస్తూనే ఉన్నాం. అలాంటి అణచివేతలకు, అంటరానితనాలకు గురైనటువంటి మనము ముప్పై సంవత్సరాల క్రితము పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టిన దండోర ఉద్యమం ఇప్పటికి ముప్పై సంవత్సరాలు గడిచింది. అయినా కానీ ఏబిసిడి వర్గీకరణ జరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చే నష్టమేం లేదు. కానీ ఎస్సీ కులంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల వారికి ఏబిసిడి వర్గీకరణ జరిగితే లాభం ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఈ ఎమ్మార్పీఎస్ దండోరా ఏబిసిడి వర్గీకరణపై ఉద్యమం చేస్తూనే ఉన్నది. అయినా కొంతమంది వ్యక్తులు ఈ ఉద్యమంలో వర్గీకరణ జరగకుండా ఏబిసిడి వర్గీకరణకు అడ్డుపడి ఆపడం అనేది ఇది జరిగిన విషయం, అందరికీ తెలిసిన విషయం కూడా. కాబట్టి నా మాదిగ ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన విషయం ఏమిటనంటే, అదేవిధంగా గత ప్రభుత్వాలు మాదిగలను అనేక విధాలుగా వాళ్ళ రాజకీయ అవసరాల కొరకు విభజనలు చేసి మనం అనేక రకాల సంఘాలుగా విభజనలు చేసి మనకు మనకు ఐక్యత లేకుండా మనల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వాలలో ఉన్నది. అదే బీజేపీ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కమిటీలు వేసి మేము ఖచ్చితంగా మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ చేస్తాం, చేసి సాధిస్తామని చెప్పేసి అని మేమే మాదిగలపై చిత్తశుద్ధి చూపిస్తామని చెప్పినటువంటి మాటలను వాళ్ళు వారి యొక్క ఓట్ల అవసరం కొరకు ఓటు మీద ఉన్న ప్రేమ మాదిగల మీద లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో అనేక రకాలుగా మాట్లాడారు. అదే గౌరవ పెద్దలు వెంకయ్యనాయుడు గారు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ కానీ, ఇప్పుడు ప్రజెంటు బీజేపీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు ప్రస్తుతము మన స్థానిక ప్రధానమంత్రి గారు కూడా రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్కు వచ్చి నేను మాదిగల వర్గీకరణే కాదు, మాదిగల వెనక నేను ఉన్నానని చెప్పేసి ఒక పెద్దనగా ఉన్నానని చెప్పేసి ప్రకటన చేసిన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇవన్నీ బీజేపీ ఒక బూటకమైన మాటలు చెప్పి మాదిగల ఓట్లు దన్నుకోవడం కోసం, మాదిగలను మోసం చేయడం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అని అంటున్నాను. ఒకవేళ ఇదే బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకుంటే ఆనాకాలం జరగబోయే శీతాకాలంలో జరగబోయేటటువంటి పార్లమెంటు సమావేశాలలో మాదిగలపై చిత్తశుద్ధి ఉన్నట్టయితే నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి ఏబిసిడి వర్గీకరణ ఏర్పాటు చేసి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తూ నేను దండోర సందర్భంగా నేను వాళ్ళకు డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ వర్గీకరణే కనుక చేయనట్టు ఉంటే ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా మాదిగల విశ్వరూపం ఏందనేది బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరికీ నేను తెలియపరచవలసిన విషయం ఏమిటనంటే, సూర్యాపేట జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ మాదిగ ఉపకుల ప్రజలందరూ కూడా గౌరవ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు చలో ఢిల్లీ కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున ఊరూర గ్రామ గ్రామ తరలి వచ్చి ఆ యొక్క దండోర సదస్సును ఢిల్లీలో జయప్రదం చేసి మాదిగల దమ్మేందో ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మనం తెలియపరచాలని చెప్పేసి అని సందర్భంగా తెలియజేసుకుంటాను. జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మేడి పాపయ్య గారి నాయకత్వం, మేడి పాపయ్య గారి నాయకత్వం.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.